5 నెలల జీతాలు, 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 5 నెలల జీతాలు. 5 నెలల జీతాలు చెల్లించాలి.
ఏందా మీరు దేనికి వచ్చి సూపరింటెండెంట్ గారికి చెప్పుర్రి. సూపరింటెండెంట్ గారు దేనికి వచ్చారు అమ్మా? ఎన్ని నెలలు అవుతుంది జీతాలు రాక మీకు?
ఐదో నెల సార్.
ఆ?
ఐదో నెల.
మీరు ఎక్కి ఎన్ని నెలలు అవుతుంది? ఒకసారి చెప్పు, కంటిన్యూ చెప్పు. 8 నెలలు అవుతుంది. మీ ఏజెన్సీ ఎవరైనా ఏజెన్సీ పేరు A1 ఏజెన్సీయా? A1 agency వాళ్ళ మరి ఎందుకు ఇస్తలేరు అడిగిరా మరి మీరు?
బడ్జెట్ లేదంటారు
సూపరింటెండెంట్ మేడం ఏమంటుంది?
సూపరింటెండెంట్ మేడం గారు మాకు సంబంధం లేదు, మీ ఏజెన్సీ వాళ్ళు అడగండి అంటారు. ఏజెన్సీ వాళ్ళు అడగండి, మాకు సంబంధం లేదు, మీరు మా కాడికి రావద్దు అంటారు. మరి మాకు జీతాలు అయితే వేయాలి కదా సార్ పని చేపించుకున్నప్పుడు.
ఇవ్వాలి కదా జీతాలు.
ఇప్పుడు 5 నెలల నుంచి ఒక నెల కాదు, జీతం 5 నెలల నుంచి రాకపోతే ఎట్లా కింద ఉంటారు సార్ చెప్పండి? పిల్లలు ఎట్లా చదువుకుంటారు? పిల్లల ఫీజులు బళ్ళ దోలేదా ఎట్లా ఉంటారు?
మీరు ఏ ఏ డిపార్ట్మెంట్లో చేస్తారు?
Sanitiser, security, patient care అన్ని.
మొత్తం ఎంతమంది ఉన్నారమ్మా?
మొత్తం 70 మంది చేస్తున్నారు.
9 నెలలు అవుతుంది ఎక్కి?
9 నెలలు అవుతుంది.
నమస్తే అండి అందరికీ. నా పేరు మమత. నేను గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్నాను. A1 agency తరఫున మేము ఏజెన్సీ నుంచి వచ్చినాం వర్క్ చేయడానికి. 8 నెలలు అవుతుంది మేము పని చేయబట్టి. 3 నెలలు వేసిర్రు జీతాలు, పిఎఫ్ ఏఎఫ్ ఏ వేయలేదు. 3 నెలలు వేసినాక 4 నెలలు 5 నెలల నుంచి మాకు జీతాలు వస్తలేవండి. సరే అని మేము సార్ వాళ్ళని అడిగినాం, ఏజెన్సీ సార్ని అడిగినాం, మేడంని అని అడిగినాం. 4-5 సార్లు అడిగితే మేడం ఉండి సరే అమ్మ చూద్దామని అన్నారు. అన్న తర్వాత సరే అని మేము కూడా ఊకున్నాము. ఊకున్నాక ఇప్పుడు మళ్ళీ నిన్న మొన్న అడిగితే మాకు సంబంధం లేదమ్మా, మీ ఏజెన్సీని అడగండి అని అన్నారు. ఏజెన్సీ సార్ కూడా మాకు బిల్లులు రావట్లేవు, బిల్లులు రావట్లేవు అని అంటున్నారు. మాకు 4 నెలల నుంచి జీతాలు లేకుండా మేము ఎట్లా ఉండాలి? 5 నెలలు అవుతుంది. ఇప్పుడు మేము ఏం చేసినా కూడా మమ్మల్ని వాళ్ళు పట్టించుకుంటలేరు. కార్మికులం మేము ఏం చేస్తాం, చేసుకుంటేనే మాకు పూట గడుస్తుంది. అసలు మేము ఎట్లా బతకాలో మాకేం అర్థం కావట్లేదండి. అందుకే మేము ఇట్లా ధర్నాకు దిగినాము. మేము ఇప్పుడు పాతోళ్ళు ఏమో పాతోళ్ళకి వేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు. కొత్త వాళ్ళు మేము 70 మంది ఉన్నాం. 70 మందిని వేయట్లేరు. అసలు ఏం చేసినా కూడా మాకు అర్థమవుతలేదు. పాత వాళ్ళని అడిగినా కూడా వాళ్ళు కూడా మాకు ధర్నా కోసం వస్తలేరు. ఇప్పుడు మేము ఎవరిని అడిగినా కూడా ఏమంటున్నారు, ఏజెన్సీ బిల్లులు రావట్లేవు, బిల్లులు రావట్లేవు అంటున్నారు. కానీ ఆ బిల్లులు ఎందుకు వస్తలేవు, మమ్మల్ని పెట్టుకుంది ఎందుకు? గవర్నమెంట్ వాళ్ళకి తెలియదా? పెట్టుకోమన్నారు వాళ్ళే కదా, బిల్లులు ఎందుకు వస్తలేవు? మాకేం అర్థం అవుతలేవు. సార్ అయినా పెట్టుకోమన్నది బిల్లులు ఇచ్చినాకనే పెట్టుకోమంటారు. ఎవరు ఎవరి కాడుందో ఏం అర్థం కావట్లేదు సార్. మేమైతే కార్మికులం, చేసుకొని బతికేటోళ్ళం, మాకేం తెలియదు. మరి మీరు ఏదో ఒకటి చేసి మాకు జీతాలు అయితే రప్పియాలని మేము ధర్నా కూర్చున్నాం సార్.
5 నెలల జీతాలు A1 agency స్పందించాలి. A1 agency.
చెప్పండి. నా పేరు శివారెడ్డి. నేను గత 8 నెలలుగా గొల్లగూడ హాస్పిటల్లో పనిచేస్తున్నాను. 3 నెలలు జీతాలు చేశారు. మిగతా 5 నెలల నుంచి మాకు ఒక్క రూపాయి కూడా జీతం రావట్లేదు. ఇదేంటి అని అడిగితే బయ నుంచి బిల్లులు రావట్లేదు అని చెప్పి వాళ్ళు అంటున్నారు. సుమేన్ మేడం దగ్గరికి వెళ్తే ఒకటి రెండు సార్లు స్పందించి సరే మాట్లాడదాం అన్నారు. కానీ ఇకపై మాకు సంబంధం లేదంటున్నారు. ఇప్పుడు మాకు జీతాలు ఎట్లా? 5 నెలల నుంచి మేము ఎలా ఉండాలి? కుటుంబ భారాలతో చాలా ఇబ్బందికరంగా మారుతుంది. ఇప్పుడు సూపరింటెండెంట్ మేడానికి తెలియకుండా అయితే, ఒక ఉన్నంత అధికారికి తెలియకుండా అయితే హాస్పిటల్ ఏం జరగదు కదా. ఇంత 75 మంది, 80 మంది మేము మేడానికి తెలియకుండా అయితే డ్యూటీలు ఎక్కలేదు, డ్యూటీలు చేయట్లేదు. ఒక 80 మందిని కలిసి డ్యూటీలు చేస్తున్నప్పుడు మేడం తెలియకుండా ఉందంటే మేము ఎలా అనుకోవాలి? ఇదేమన్నా న్యాయమేనా? ఇప్పుడు మేడం ఉండి మాకు సంబంధం లేదు అంటే మేము ఏం చెప్తారు? మేము
ఏ ఏజెన్సీ రిక్రూట్ చేసుకుంది మిమ్మల్ని?
A1 agency.
ఎన్ని నెలల క్రితం?
8 నెలలు అవుతుంది.
పిఎఫ్ కడుతుందా?
పిఎఫ్ లేదు, ఏం లేదు ఇంతవరకు. జీతాలే 3 నెలలు వేసిండ్రు. తర్వాత నుంచి ఆ 3 నెలల పిఎఫ్ కూడా లేదు. పాత వాళ్ళకు కూడా ఒక 7 నెలలు రాలేదు. ఇదేంటి అని అడిగితే దాని మీద ఎలాంటి స్పందన లేదు.
కలెక్టర్ కలిసిరా ఏమన్నా? కలెక్టర్ కంప్లైంట్ చేసారా?
కలెక్టర్ గారిని కలిస్తే డిఎంహెచ్ఓకి లెటర్ పంపిస్తామని అన్నారు. మేము ఇచ్చిన లెటర్ తీసుకొని డిఎంహెచ్ఓకి పంపిస్తామని చెప్పారు. దాని తర్వాత ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వలేదు మాకు.